వార్తలేంటి? జూన్ 4న అట్టడుగు పడిన సెన్సెక్స్ మళ్ళీ గాడిలో పడింది. ఒక్కరోజే 28 లక్షల కోట్లు పెరిగిన మదుపరుల సంపద. అబ్బా, మనం కూడా కొన్ని పెట్టుబడులు పెట్టింటే ఎంత బాగుంటుండే. మా రామనాథం గారు అన్ని పనికిమాల సలహాలు ఇస్తూ ఉంటాడు, ఇట్లాంటి బ్రిలియంట్ ఐడియాలు మాత్రం ఇయ్యడు. ఇంత ఫాస్ట్గా ఎక్కడికి పోతుంది? ఝాన్సీ ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు ఝాన్సీ? మార్నింగ్ వాక్క?
కాదు, మార్నింగ్ డ్రైవ్కి.
నీకు డ్రైవింగ్ రాదు కదా ఝాన్సీ.
నడుపుతూ ఉంటే వచ్చేదే డ్రైవింగు. ఓ 4 ఈవినింగ్లు 3 మార్నింగ్లు డ్రైవ్ చేస్తే అదే వచ్చేస్తుంది. ఏదన్నా డౌట్స్ ఉంటే యూట్యూబ్లో చూసుకోవచ్చు. మీరు నేర్పిస్తారని నమ్ముకుంటే ఈ జన్మకి నాకు డ్రైవింగ్ రాదు.
అట్లా పక్కన ఎవరు లేకుండా నీ అంతకు నీకు 4 ఈవినింగ్లు 3 మార్నింగ్లు కారు తీస్తే వచ్చేది డ్రైవింగ్ కాదే, 7 దిక్కుల 7 సొట్టలు.
పడితే పడ్డాయి, ఇన్సూరెన్స్ ఉందిగా ఎలాగూ.
అది అయిపోయి చాలా రోజులైందే.
నాకు అదంతా తెలియదండి. నేను ఈరోజు డ్రైవ్కి వెళ్ళాల్సిందే, డ్రైవింగ్ నేర్చుకోవాల్సిందే.
సరే, ఈ ఒక్క రోజు ఓపిక పట్టు, ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకొని వస్తా, తర్వాత నీ ఇష్టం.
సరే.
వీని అద్దాల బిల్డింగ్ చూస్తుంటే ఈరోజు పైసలు గట్టిగానే వచ్చేటట్టున్నాయి.
Hello sir, good morning sir, రండి కూర్చోండి.
ఏం లేదమ్మా, కారు ఇన్సూరెన్స్ అయిపోయింది, రెన్యువల్ చేద్దామని వచ్చిన. మీ దగ్గరున్న బెస్ట్ పాలసీలు ఒకసారి చెప్పు.
ఓ, చాలా పాలసీలు ఉన్నాయి సార్. పాత వాటికి మోడిఫికేషన్ చేంజ్ ఉంచారు, తర్వాత కొత్త పాలసీలు కూడా ఇంట్రడ్యూస్ అయినాయి సార్. మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఏది నచ్చితే అదే చేసుకుందాం సార్.
Let's go.
ఫైనల్గా ఉన్నవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా సార్. ఉన్న వాటి అన్నింటిలో కల్లా మీరు అడిగిన దానిలో చీప్ అండ్ బెస్ట్ చూస్తే ఈ పాలసీ మీకు వస్తుంది sir. Last price 16,000 sir, discount పోను.
16,000? ఇంకేం తగ్గదా?
అదే ఫైనల్ సార్. యాక్చువల్లీ దాని ప్రైస్ 20,000, డిస్కౌంట్ పోను 16,000 సార్ మీకు.
Okay.
Okay sir, కార్ని సైడ్ నుంచి బ్యాక్ సైడ్ గ్యారేజ్ దగ్గరికి తీసుకొని రండి. నేను కొన్ని ఫొటోస్ తీసుకొని ఇన్సూరెన్స్ని కన్ఫర్మ్ చేసుకుందాం.
సర్లే వస్తా. ఇప్పుడు చెప్పమ్మా, ఇంతకుముందు నువ్వు ఫైనల్ చెప్పిన ఇన్సూరెన్స్ పాలసీ ఎంతకిస్తావు, ఎంత తగ్గిస్తావు?
ఇందాక మీకు చెప్పిన ప్రైజెస్ అన్నీ కూడా డిస్కౌంట్ పోను చెప్పినవే సార్. యాజ్ పర్ కంపెనీ నామ్సే సార్ అన్నీ కూడా. కంపెనీయే మీకు డిస్కౌంట్ ఇచ్చి చెప్పిన final price 16,000 sir.
మళ్ళీ 16,000 అంటున్నావు. ఇప్పుడు 16,000 అంటే కష్టంలే, కానీ సేమ్ పాలసీ సేమ్ స్కీమ్తోన 8,000కి ఇస్తావా?
Why not sir, 8,000 same scheme same policy. Okay sir, we have an alternative idea. 1 second sir.
Let's go.
Car దగ్గరికి వెళ్దాం రండి సార్.
It's a simple sir, same scheme, same term, same policy, but with half insurance amount with half car sir.
అర్థం కాలేదు.
A simple sir, నేను చెప్తాను ఆగండి. ఇదిగోండి, ఈ గీతని సంవత్సరం వరకు చెరిగిపోకుండా చూసుకోండి. మీరు 8,000కి స్కీమ్ కావాలన్నారు కదా ఇన్సూరెన్స్ది, ఇంతవరకు అంటే ఫ్రంట్ పార్ట్ అనమాట, హాఫ్ అమౌంట్ కదా, హాఫ్ కారు. ఫ్రంట్ పార్ట్ వరకు మేము ఇన్సూరెన్స్ ఇస్తాం 1 year, same terms and conditions, same time period, same scheme.
Insurance ఏజెంట్లు తెలివైన వాళ్ళని తెలుసు కానీ మరీ ఇంత తెలివైన వాళ్ళని తెలియదమ్మా. ఆ సగం insurance car నాకేం వద్దులే కానీ 16,000 కడతా, మొత్తం కార్కి ఇన్సూరెన్స్ చేసుకుందాం పదా.
That's a very good choice sir. రండి సార్. అబ్బా, ఇంతసేపటికి వచ్చారు. ఇన్సూరెన్స్ చేపిస్తాను కార్కి అని చెప్పేసి అటే పోయారు ఏంటండి? ఇంతకీ ఇన్సూరెన్స్ అయ్యిందా కార్కి?
ఇన్సూరెన్స్ అయిందిలే కానీ నీకు కొన్ని ఇంపార్టెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పాలి. కారుకు హెవీ డ్యామేజ్ అయితేనే వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారంట. నువ్వు గుద్దుతే గుద్దు కానీ కారును గుద్దుతే తుక్కు తుక్కు అయ్యేటట్టు గుద్దు.
కారు ఇన్సూరెన్స్ ఉందనేసి తుక్కు తుక్కు చేయమంటున్నారు, మరి నాకేమన్నా అయితే?
ఓ, నేను ఈ పాయింట్ మర్చిపోయినా. సరే, నీకు కూడా ఇన్సూరెన్స్ చేపిద్దాం.